ఘనమైన మన సంస్కృతి సంప్రదాయాలు భవిష్యత్ తరాలకు అందాలని కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆకాంక్షించారు. స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లు అవుతున్న సందర్భంగా ఆగస్టు 15న భారతీయులందరి ఇళ్లపైన జాతీయ జెండా ఎగురవేయాలని ఆయన పిలుపునిచ్చారు. హనుమకొండలో 2 రోజుల పాటు జరిగిన సాంస్కృతిక మహోత్సవం ముగింపు వేడుకల్లో కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
చారిత్రక నగరిలో సాంస్కృతిక సంరంభం ఘనంగా ముగిసింది. కళాకారుల ప్రదర్శనలు ఆహుతుల్ని విశేషంగా అలరించాయి. హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో 2 రోజుల పాటు జరిగిన జాతీయ సాంస్కృతిక మహోత్సవం ఆద్యంతం ప్రేక్షకుల్ని అలరించాయి. పాటలు, జానపద, సంప్రదాయ నృత్యాలు, స్థానిక కళాకారుల ప్రదర్శనలు కనువిందు చేశాయి. పద్మశ్రీ పురస్కార గ్రహీత పద్మజారెడ్డి చేసిన కాకతీయుల కళా వైభవం నృత్య ప్రదర్శన ప్రేక్షకుల్ని కట్టిపడేసింది.
నాట్యము హరిహరాత్మకము అతి మనోహరము.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు చేసిన డప్పు, డోలు వాయిద్యాలు, యుద్ధ కళల ప్రదర్శనలు ఉత్సవాలకే ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
కోటి తొలి ద్వారం వేమి కీర్తి తోరణం.
సినీ సంగీత దర్శకుడు, గాయకుడు వందే మాతరం శ్రీనివాస్ బృందం చేసిన సినీ విభావరి విశేషంగా ఆకట్టుకుంది. మాజీ ఎంపీ, సినీ నటి విజయశాంతి స్టేజ్పై ఉండగా రాములమ్మ పాటతో ప్రేక్షకులను వందే మాతరం శ్రీనివాస్ ఉర్రూతలూగించారు.
ఓ ముత్యాలమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పుత్తడి గుమ్మ, ఓ పున్నమిరమ్మ. మీద కడవ పెట్టి కదిలితేనమ్మా. అందరూ కోరస్ పాడాలి. ఓ తెలంగాణ ప్రజల హృదయాలు చిరస్థాయిగా నిలిచిపోయిన చిత్రం ఒసే రాములమ్మ. తెలంగాణ ప్రజల హృదయాల్లో గొప్ప స్థానాన్ని శాంతమ్మకు ఇచ్చినటువంటి చిత్రం ఒసే రాములమ్మ. తన్ని ఒక ఓ రాములమ్మ అనే ఒక్క చిన్న హమ్మింగ్ ఇవ్వాల్సిందే కోరుతున్నాం. మీ అందరి తరఫున మనం ఓ రాములమ్మ అంతే.
ఓ రాములమ్మ.
దొరా దొరా, రాములమ్మ సినిమాతో విజయశాంతి పోయి రాములమ్మ వచ్చేసింది. దొరా, తెలంగాణ ప్రజల్ని కాళ్ళు పట్టుకోరు దొరా, తల ఎత్తుకుని తిరుగుతారు దొరా, గుర్తుపెట్టుకో దొరా. Thank you so much, thank you.
ఉత్సవాల్లో కళాకారుల ప్రదర్శనలు అద్భుతంగా ఉన్నాయని విజయశాంతి కొనియాడారు. తెలంగాణ వచ్చే వరకు కళాకారులు ఎంతో కష్టపడ్డారని, కానీ ఆ తరువాత వారికి తగిన ప్రాధాన్యత దక్కలేదని ఆమె ఆరోపించారు.
వరంగల్ మట్టిలో ఏదో పవర్ ఉందనిపిస్తుంది, నాకు అర్థం కావట్లేదు. మీ రాములమ్మ కూడా ఏమనుకోదు కదా, చెప్పచ్చా? వరంగల్ బిడ్డ ఉద్యమాలు చేయని దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు, ఉద్యమాలు చేశాడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాం. నిజంగా రుద్రమదేవి దీవెనలో, సమ్మక్క సారల దీవెనలు, దేవుళ్ళ దీవెనలతో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. దాంట్లో నాకు ఆ అవకాశం ఇచ్చాడు దేవుడు. వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళందరిలో ఏదో పవర్ ఉంది, ఆ మట్టిలో పవర్ ఉందని నిజంగా అనుకుంటున్నాను. అదే జరిగింది.
రేపటి నుంచి 3 రోజుల పాటు హైదరాబాద్లో ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్న కిషన్ రెడ్డి ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్నాయని తెలిపారు. కేంద్రం తరపున ఉపరాష్ట్రపతి, గవర్నర్లతో పాటు ముఖ్యమంత్రి, మంత్రుల్ని ఆహ్వానిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆలయాల్ని అభివృద్ధి చేస్తున్నామని కిషన్ రెడ్డి వెల్లడించారు.
భారతీయ సాంస్కృతిక, భారతీయ జీవన విధానాలు, భారతీయ కళలను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. రామప్ప దేవాలయాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అక్కడ అన్ని రకాలుగా వచ్చేటువంటి పర్యాటకులకు సౌకర్యాలు కల్పిస్తాము. అదేవిధంగా దేవాలయం అభివృద్ధి కోసం కూడా అనేక రకాల చర్యలు వచ్చేటువంటి 2-3 నెలల లోపల ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తాం. గత అనేక సంవత్సరాల క్రితము 1000 స్తంభాలలో కూడినటువంటి ఆ యొక్క మంటపం పనులు ఆగిపోయాయి. నేను మంత్రి అయిన తర్వాత వెంటనే ప్రారంభించడం జరిగింది. కాబట్టి కాకతీయ మంటపాన్ని కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరించి మీకు అంకితం చేస్తామని, పునరంకితం చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాను.
పద్మశ్రీ వనజీవి రామయ్యతో పాటు వివిధ రంగాల్లో ప్రముఖులు ప్రదర్శనలు ఇచ్చిన కళాకారుల్ని కేంద్ర మంత్రి సన్మానించారు.